అందరికీ నమస్కారం. ఈరోజు మనం నాటుకోడి పులుసు కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మట్టి కుండలో కొన్ని నీరు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. కుండలోని నీరు గోరువెచ్చగా అయిన తర్వాత అందులో తగినంత నూనె, రోటిలో దంచుకొని ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. దాని తర్వాత ముందుగా కోసుకొని ఉంచుకున్న టమాటా ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కలను, ఉల్లిగడ్డ ముక్కలను, 4 పుదీనా ఆకులను వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, chiken మసాలా, ఉప్పు, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. కట్టెల పొయ్యి మీద ఆహారం వండడం వల్ల కలిగే ఉపయోగాలు ఏమిటి? వంట సమయం చాలా తక్కువగా పడుతుంది. దాని తర్వాత మనకి విద్యుత్ కానీ గ్యాస్ వినియోగం కానీ ఉండదు. మనం కట్టెల పొయ్యి మీద ఆహారం ఉడికినప్పుడు అది సహజమైన కలప ద్వారా ఉడుకుతుంది కాబట్టి ఆహారంలో ఉన్న కెమికల్ శాతం తగ్గిపోతుంది. దాని తర్వాత అధిక ఉష్ణోగ్రత వద్ద మనం వంట చేస్తుంటాం కాబట్టి ఆహారం యొక్క ఆకృతి చెడిపోకుండా ఉంటుంది. దాని తర్వాత ఆ స్మోకీ ఫ్లేవర్ వల్ల ఆహారం యొక్క రుచి చాలా బాగా ఉంటుంది.
కుండలోని పులుసు బాగా మరిగిన తర్వాత ముందుగా పసుపు నీటిలో శుభ్రపరిచి ఉంచుకున్న chiken ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. నాటుకోడి కనుక ఉడకడానికి సమయం ఎక్కువ పట్టవచ్చు. సుమారు గంట నుంచి గంట 15 నిమిషాల వరకు పట్టవచ్చు. పూర్వం రోజుల్లో వంటకాలన్నీ మట్టి పాత్రలోనే వండుకునేవాళ్ళు. పోను పోను రాగి పాత్రలు, వెండి పాత్రలు, ప్రస్తుతం మనము స్టీల్ గిన్నెలలో, అల్యూమినియం పాత్రలో వండుకుంటున్నాము. వీటన్నింటికంటే మట్టి పాత్రలో వండుకోవాల్సిన ఆవశ్యకత ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే ఆహారం వండేటప్పుడు ఆ ఆహారానికి గాలి వెలుతురు ఖచ్చితంగా తగలాలి. అలా తగలకుండా ఏ ఆహారం వండినా సరే అది విషంతో సమానం. ఉదాహరణకి మనం ప్రెషర్ కుక్కర్లో ఏదైనా పప్పు కానీ అన్నం కానీ వండినప్పుడు దానికి ఎటువంటి గాలి కానీ వెలుతురు కానీ ఉండదు. అలాంటి ఆహారం విషంతో సమానం. మనం మట్టి పాత్రలో వండుతున్నప్పుడు ఏమవుతుంది అంటే, మట్టి పాత్రకి సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి. మన కంటికి కనబడినంత సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి. దాని ద్వారా లోపల ఉడుకుతున్న ఆహారానికి గాలి వెలుతురు అందుతుంది. దీని ద్వారా మనకి ఏ ఆహారమైనా వండినప్పుడు దానిలోని పోషక విలువలు 100% మన శరీరానికి అందుతాయి. అలా కాకుండా మనం వేరే పాత్రలో వండినప్పుడు, అదే రాగి పాత్రలో వండితే 97% మాత్రమే పోషకాలు అందుతాయి. ఇత్తడి పాత్రలో వండితే 93% మాత్రమే అందుతాయి. అలా కాకుండా ఇప్పుడు మనం రోజు వండుకుంటున్న అల్యూమినియం పాత్రలో వండితే కేవలం 3% పోషకాలు మాత్రమే మనకి అందుతాయి. ఇంకా నూనెలు కానీ బటర్ కానీ ఇలాంటివి ఎక్కువ ఉపయోగించాల్సిన అవసరం లేదు. దానివల్ల కొవ్వు శాతం అనేది మనం తినే ఆహారంలో తక్కువగా ఉంటుంది. మనం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్న నోరూరించే ఘుమఘుమలాడే నాటుకోడి పులుసు రెడీ అయ్యింది.
నాటుకోడినే ఎందుకు తినాలి, బాయిలర్ కోడి ఎందుకు తినకూడదు? బాయిలర్ కోడి ఏమవుతుందంటే 40 రోజుల్లో కోడి ఎదగాలని చెప్పేసి స్టెరాయిడ్స్ ఇస్తారు. దానివల్ల కోడిలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. అందుకే మీరు కోళ్ళ ఫారంలో గమనిస్తే బాయిలర్ కోడి అనేది ఎక్కువ నిలబడలేదు, ఎప్పుడు కూర్చొని ఉంటుంది. ఎందుకంటే దానికి నిలబడే స్తోమత వాటి కాళ్ళల్లో ఉండదు, అంత బలం వాటి కాళ్ళల్లో ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే అది ఎప్పుడు కూర్చొనే ఉంటుంది.
అది ఎందుకు నిలబడలేదంటే దానిలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. మామూలుగా అయితే 60 రోజులకి కోడి ఎదగాలి. అలాంటిది మనం స్టెరాయిడ్స్ ఇచ్చి 40 రోజులకే కోతకొచ్చేలాగా చేస్తున్నాం. దీనివల్ల అలాంటి బాయిలర్ chiken తినడం వల్ల మనలో హ్యూమన్స్లో, అవి స్త్రీల్లో కావచ్చు పురుషుల్లో కావచ్చు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి స్త్రీల్లో అయితే PCOD problems, మగవారిలో అయితే స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. సో బాయిలర్ చికెన్ని అవాయిడ్ చేయండి. నాటుకోడి తిని ఆరోగ్యంగా ఉండండి. Thank you.